లేదంటే సీజనల్గా వచ్చేటువంటి జగ్ దగ్గు కానీ జలుబు కానీ జ్వరాలు కానీ వీటికి అంటే ఉన్నటువంటి డిఫరెన్స్ తేడాలు ఏంటి అంటే ఏమైనా తేడా ఉంటుందా మేడం దాన్ని తేడా ఏమైనా పరిగణించాలంటే తేడాగా ఏమీ పరిగణించాల్సిన పని లేదు కాకపోతే కోవిడ్ కోవిడ్ సోకిన తర్వాత శరీరంలో ఇమ్యూనిటీ లెవెల్స్ తగ్గుతాయి సో ఆటోమేటిక్గా అలాంటి పర్సన్స్కి అపార్చునిస్టిక్ ఇన్ఫెక్షన్స్ అంటాం అంటే వారికి ఎదు అంటే బాడీలో కేవలం ఇమ్యూనిటీ లెవెల్ తగ్గడం మూలంగా వచ్చే ఇన్ఫెక్షన్స్ సపోర్చునిస్టిక్ అవి వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది కానీ వచ్చే దగ్గు జలుబులో పెద్ద మార్పు ఏమి ఉండదు అన్లెస్ అంటే అయితే తప్ప తగ్గిన వాళ్ళకి వచ్చే జలుబు దగ్గులో పెద్ద తేడా ఉండదు కానీ మేడం ఈ వానాకాలం అనగానే లేకుంటే చలికాలం అనగానే వెంటనే కూడా వేడివేడిగా ఏదో కొంచెం తిందామని చెప్పి ఈ బజ్జీలు కానీ పోడీలు కానీ ఇట్లాంటివన్నీ తింటూ ఉంటారు అసలు ఇలాంటివి తినడం ఇలాంటివి తినడం ఎంతవరకు సమంజసం అంటారు చలికాలంలో యూజువల్గా ఈ బజ్జీలని వేడివేడిగా ఉండాలని మిర్చి బజ్జీలు ఇవన్నీ పకోడీలు అవన్నీ తింటారు అంటే ఆ చలికి మనకి తినాలని అనిపిస్తుంది బాడీ వేడిగా ఏదైనా తింటే బాగుండు అనిపిస్తుంది కాకపోతే ఈ పకోడీలు బజ్జీలు ఏదైతే బేస్ మెటీరియల్స్ శనగపిండితో చేస్తారో అది శరీరానికి పడదు అజీర్తి చేస్తుంది కొంతమందికి విపరీతమైన గ్యాస్ ఫామ్ అయ్యి బ్లోటింగ్ అది ఫామ్ అవుతుంది సో తినాలి అనుకునే వాళ్ళు ప్రతిరోజు కాకుండా ఒక వారానికి రెండు రోజులు వారానికి ఒక రోజు అలా తింటే వాళ్ళని ఇబ్బంది పెట్టదు అపథ్యం అనేది ఎప్పుడూ చేస్తే అది ఇబ్బంది అవుతుంది అపథ్యం ఎప్పుడో ఒకసారి చేస్తే అది పెద్ద ఇబ్బంది పెట్టదు అలా అలా వాళ్ళు తిని పకోడీలు అవి తిని శనగపిండితో బేస్ మెటీరియల్ ఉన్నవి తింటే గ్యాస్ ఫోమ్ అయిన వాళ్ళు ఒక చిన్న ఇంట్లో చిట్కా చేసుకుంటే అది తగ్గిపోతుంది అలానే రోజు తినమని కాదు పకోడీలు బజ్జీలు ఒక ఏంటంటే ఆ ఇబ్బంది ఎక్కువ ఉన్నప్పుడు ఒక గ్లాస్ నీళ్ళలో ఒక గ్లా మంచి ఒక గ్లాస్ తీసుకొని అందులో ఒక అరచెంచా జీలకర్ర ఒక అరచమ్ వాము చిటికటి పొడి చిటికెడు సైంధవ లవణం ఇవి వేసి బాగా మరిగించి నీళ్లు సగవైన తర్వాత కొద్ది కొద్దిగా తీసుకుంటుంటే ఆ బ్లోటి